Welcome to editor news. K T R మాటలతో బీఆర్ఎస్కు కష్టాలు. కేటీఆర్ తెలంగాణ రాష్ట్రానికి మాజీ మంత్రి, రెండు దఫాలుగా అసెంబ్లీలో మాట్లాడిన అనుభవం, భారత రాష్ట్ర సమితి పార్టీకి గౌరవ అధ్యక్షుడు, ఉద్యమ నేత కొడుకు, అంతేకాదు ఉద్యమ నేత కూడా. ఇంత అనుభవం ఉన్న నాయకుడికి మాట్లాడాల్సిన పద్ధతి గురించి చెప్పాల్సిన అవసరం రాజకీయ శిక్షణ తరగతులు నిర్వహించే సంస్థలకు కూడా లేదు. ఇంకా చెప్పాలంటే రాజకీయ శిక్షణ తరగతులు నిర్వహించే సంస్థ ఉంటే అందులో పాఠాలు చెప్పే అంత అనుభవం ఉన్న నాయకుడు కేటీఆర్ అని చెప్పక తప్పదు. కేటీఆర్ మాట్లాడుతున్న మాటలు వింటుంటే మాత్రం ఆయన అహంకారం కొద్దీ మాట్లాడుతున్నారనే అభిప్రాయాలు రాజకీయ వర్గాల్లో వ్యక్తం కావడం విశేషం. తాడి తన్నేవాడుంటే వాడి తలదన్నేవాడొకడు కూడా ఉంటాడని కేటీఆర్కు గత పదేళ్ల రాజకీయాల్లో తెలియనట్టు ఉందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఈయన మాట్లాడుతున్న సందర్భంలో తనతో పోలుస్తూ వాళ్ళు నాకంటే చాలా చిన్నవాళ్ళు, నాతో మాట్లాడే స్థాయి వాళ్ళకు ఉందా, వాళ్ళు పదవులను కొనుక్కున్న వాళ్ళు, నేను ఉద్యమం నుంచి వచ్చిన వాణ్ణి, వాళ్లతో నాకు పోలికనా అంటూ వ్యంగ్యంగా మాట్లాడడం కేటీఆర్ కే చెల్లుతుందనే అభిప్రాయాలు కూడా రాష్ట్రంలో వ్యక్తం కావడం విశేషం. రాజకీయ నాయకుల స్థాయిని ప్రజలు నిర్ణయిస్తారు. రేవంత్ రెడ్డి స్థాయిని ప్రజలు ముఖ్యమంత్రిగా నిర్ణయించారు. అదేవిధంగా మాజీ ముఖ్యమంత్రి స్థాయిని ప్రజలు ప్రతిపక్ష హోదాకు పరిమితం చేశారు. ఇవి అసలు సిసలైన రాజకీయ స్థాయిలు. వీటిని ప్రజలు నిర్ణయించారు. ఇవి అసలు సిసలైన రాజకీయ స్థాయిలు. వీటిని ప్రజలు నిర్ణయించారు. కేసీఆర్ అసెంబ్లీకి ఎందుకు రావడం లేదని కేటీఆర్ను అడిగితే అసెంబ్లీలో కేసీఆర్ స్థాయికి తగిన వారు ఎవరూ లేరని అంటున్నారు. స్థాయి అనేది సొంతంగా నిర్ణయించుకున్నది కాదు. ప్రజలు ప్రతిపక్ష హోదా ఇచ్చినప్పుడు బాధ్యతాయుతంగా వారి కోసం పనిచేయాలి. అంతేకాని సీఎం రేవంత్ రెడ్డిది నా రేంజ్ కాదు, అందుకే నేను అసెంబ్లీకి రావడం లేదంటే ఎలా? ఇంత అనుభవం ఉన్న కేటీఆర్ ఎందుకు అర్థం లేని మాటలు మాట్లాడుతున్నారని రాజకీయ పండితులు ప్రశ్నిస్తున్నారు. కేటీఆర్ మాటలు చేతలు చూస్తుంటే ఇతరుల కంటే ఆయనకు చాలా చులకనగా ఉంటుంది. ఇటీవల ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడారు. ఆంధ్రప్రదేశ్కు పెట్టుబడులు వెళుతున్నాయని అంటూనే ఈవెన్ ఆంధ్రప్రదేశ్ అనే మాట వాడారు. పొరుగు రాష్ట్రం గురించి అంతగా కించపరచాల్సిన అవసరం ఎందుకు వచ్చిందో కేటీఆర్కే తెలియాలంటున్నారు రాజకీయ వర్గాలు. చివరకు సొంత పార్టీ నేతలతోనూ కేటీఆర్ వ్యవహారం కూడా తేడాగానే కనబడుతుంది. దాసోజు శ్రావణ్ నామినేషన్స్ కార్యక్రమంలో ఇబ్బందికరంగానే మాట్లాడడం కనిపించింది. సమాజంలో తనకు తాను ఏ విధంగానైనా ఊహించుకోవచ్చు, కానీ రాజకీయంలో ఊహలు పగటి కలలే అవుతాయి. రాజకీయంగా నాయకులు ఏదైనా సాధిస్తే అది వాళ్ళు సాధించింది కాదు, ప్రజలు ఇచ్చిన అధికారికంగా భావించాలి. ప్రజలు ఇచ్చిన హోదాను కష్టానికి తగిన ఫలితం అనుకోవాలి. రాష్ట్రంలో ఉన్న వారితో పాటు పొరుగు రాష్ట్రంలో ఉన్న వారిని అవమానిస్తే ప్రజలు కూడా సమయం కోసం వేచి చూస్తారు. ఎందుకంటే నాయకులకు వచ్చిన అహంకారానికి తామే బాధ్యులం అనుకుంటారు ప్రజలు. మన వైపే ప్రజలు చూస్తున్నారు, మనం మాట్లాడిన మాటలు వింటున్నారు అనే భావనతో గమనిస్తూ రాష్ట్రంలోని కేటీఆర్ వంటి బాధ్యతల్లో ఉన్న నేతలు కూడా అవగాహనతో మాట్లాడాలని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.